కాంబినేషన్. వీటిలో కలర్స్ మీకు చాలా బాగుంటాయండి. అందుకే చెప్తున్నాను, మీరు ఎవరైనా ఆఫీస్ వేర్కి శారీస్ కావాలి లేదా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ వస్తున్నాయి కదా, వీటికి కూడా మీకు ఈ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. లుక్ వైజ్గా బాగుంటుంది, మీకు కంఫర్ట్ బాగుంటుంది. అందుకే సిల్వర్ జరీ కాంబినేషన్ చూశారు కదా, ఇప్పుడు మీకు గోల్డెన్ జరీ కాంబినేషన్ చూపిస్తున్నాను. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, క్లాత్ మీకు సేమ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మాత్రం, బట్ జరీ కాంబినేషన్ ఇక్కడ మీకు గోల్డెన్ జరీ వస్తుంది. పైన మాత్రం one and half inch small zari.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా అయితే మీకు చూపిస్తున్న beautiful collection, so handloom cotton sarees మీద ప్రింటెడ్ డిజైన్స్ అండి. అండ్ వీటిలో కూడా హ్యాండ్లూమ్ శారీస్లో silver zari, golden zari, two borders combination with digital print చాలా బాగుంటుంది. మీకు ఆఫీస్ వేర్ కన్నా కానీ ఈ శారీస్ మంచి లుక్ వస్తుంది. ఫెస్టివల్స్ కూడా. వీడియో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ న్యూ ఇయర్ స్పెషల్గా మీకు చూపిస్తున్న first design, so handloom cotton sarees. ఇవన్నీ కూడా Handloom Cotton Sarees. వీటి మీద మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా, డిజైన్ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ అండి. మీకు చూడండి, బాటమ్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ కాంబినేషన్, ఇదంతా కూడా సిల్వర్ జరీ, పైన ఏమో స్మాల్ జరీ కాంబినేషన్, అంటే వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్లో మీకు శారీ వస్తుంది. ఈ సిల్వర్ జరీ మీద కనిపించే డిజైన్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ అండి. శారీలో కనిపించే ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్, బట్ బాటమ్ వచ్చేసి lotus flowers with peacock designs. And above part అంతా కూడా సో మీకు అంబ్రిల్లా డిజైన్ వస్తుంది. సో అంబ్రిల్లా డిజైన్ ప్రింటెడ్ మీకు చాలామంది అడుగుతున్నారు అంబ్రిల్లా డిజైన్ శారీస్ చూపించమని. సో మీకు ఇవి అంబ్రిల్లా ప్రింటెడ్ శారీస్లో వస్తుంది విత్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, premium look, hundred count, so light weight ఉంటుంది శారీ కూడా. అండ్ వీటిలో మీకు పైట్ చెంగు వచ్చేసి వన్ మీటర్ ఇస్తారండి. సో వన్ మీటర్ కూడా మీకు జరీ కాంబినేషన్ యాడ్ అవుతుంది యాజ్ టీజ్గా సిల్వర్ జరీలోనే. అండ్ వీటిలో మీకు బ్లౌజ్ కూడా సో హ్యాండ్స్కి డిజైన్ ఇస్తూ, సో బిగ్ బోర్డ్ అంటే వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వస్తూ శారీలో పన్న పెద్ద పన్న ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. వీటి price triple nine free shipping. Colours చూద్దాం. అండ్ వీటిలో కూడా కలర్స్ బాగుంటాయండి. ఈ కలర్ చూడండి, మీకు కనకాంబరం కలర్ వచ్చింది అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్. అంటే వీడియోలో మీకు జరీ కాంబినేషన్స్ కూడా సిల్వర్ చూపిస్తాను, గోల్డెన్ జరీ చూపిస్తాను. టూ బార్డర్స్ ఉంటాయి, మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేయొచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు సెలెక్ట్ చేయొచ్చు. ఇవి umbrella printed cotton sarees. And పైచింగ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు సో చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ మీకు వైలెట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు మొబైల్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఇంకా డిజైన్స్ క్లియర్గా అర్థం కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీరు మేము ఫొటోస్ పంపిస్తాము క్లియర్గా, అవి చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో లైట్ గ్రీన్ కాంబినేషన్. వీటిలో కలర్స్ మీకు చాలా బాగుంటాయండి. అందుకే చెప్తున్నాను, మీరు ఎవరైనా ఆఫీస్ వేర్కి శారీస్ కావాలి లేదా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ వస్తున్నాయి కదా, వీటికి కూడా మీకు ఈ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. లుక్ వైజ్గా బాగుంటుంది, మీకు కంఫర్ట్ బాగుంటుంది. అందుకే మేము నేను ఆఫీస్ వేర్కి కూడా మీకు సజెస్ట్ చేస్తాను ఈ శారీస్ అనేవి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలాగా. So five point five zero meters with blouse eighty centimeters మీకు శారీ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో కొంచెం సంపంగి కాంబినేషన్, డార్క్ సంపంగి కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇలాగా ప్రతి డిజైన్కి ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయి. క్లియర్గా చూడండి, ప్రతి మీకు ఫోర్ డిజైన్స్ చూపిస్తాను. సో అందుకే క్లియర్గా చెక్ చేయండి ప్రతి డిజైన్ కలర్స్. డిజిటల్ ప్రింట్ కదా, ప్రింట్ కూడా మీకు చాలా న్యాచురల్ ఉంటుంది. అండ్ మీకు పైట్ చెంగు ఇలాగా అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ. వీటి price triple nine rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఇప్పటివరకు మీకు అంబ్రిల్లా ప్రింటెడ్స్ చూపించాను కదా, ఇవి వచ్చేసి birds pattern. So digital printed sarees with birds pattern, handloom cotton saree. And మీకు యాజ్ టీజ్గా సిల్వర్ జరీ కాంబినేషన్ వస్తుంది. పైన మాత్రం స్మాల్ బార్డర్ అండి. సో ప్రీవియస్ శారీ కంటే ఇది స్మాల్ బార్డర్ వస్తుంది వన్ అండ్ హాఫ్ ఇంచ్లో. అండ్ ఇలాగ వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. Beautiful classical yellow colour combination, colour కూడా చాలా బాగుంది. ఇవి కట్టుకుంటే మంచి లుక్ వస్తుందండి, చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది శారీస్ మాత్రం. అండ్ మీకు పైట్ చెంగు ఇలాగా, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుందండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఇవి మీకు పార్సిల్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి కొరియర్ అనేది మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. బ్లౌజ్ ఇందులో ఇలా ఉంటుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో బర్డ్స్ ప్యాటర్న్లోనే. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు శారీ ఆర్డర్ చేసిన చాలా ఫాస్ట్గా మీకు శారీస్ రీచ్ అవుతాయి. అండ్ ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మేము మెయిన్ ప్రియారిటీ చేస్తాము. మీ మీకు డెలివరీ అనేది మీ అడ్రస్ని బట్టి, లొకేషన్స్ని బట్టి మీకు టైం అనేది డిపెండ్ అవుతుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ ఇలాగా లైట్ స్కై బ్లూ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది చూడండి. ఇలాగా ఇవి మీకు లైట్ వెయిట్ వస్తే లైట్ వెయిట్ వస్తుందండి. మీకు జరీ బార్డర్ కాంబినేషన్ యాడ్ అవుతుంది. అంటే చాలామంది వెయిట్ ఎక్కువ వస్తుందేమో అనుకుంటారు, బట్ వెయిట్ మాత్రం మీకు ఏముండదు, చాలా లైట్ వెయిట్ వస్తుంది. హైట్ కూడా forty seven inches, forty six to seven inches వస్తుంది కాబట్టి మీరు కొంచెం ఎత్తుగా ఉన్నారు, మీరు హైట్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు కొంచెం డార్క్ కలర్ కావాలన్నా అవైలబుల్ ఉందండి. సో డార్క్ పింక్ కాంబినేషన్, అంటే పర్పుల్ కాంబినేషన్ వచ్చింది, డార్క్ పర్పుల్ కాంబినేషన్లో. ఇలా మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో last combination, so silver zari combination ఇది లాస్ట్ కలర్, ఇది గ్రీన్ షేడ్ వచ్చింది ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. అండ్ బ్లౌజ్ ఇలాగా triple nine rupees free shipping. And ఇప్పటి వరకు మీరు సిల్వర్ జరీ కాంబినేషన్ చూశారు కదా, ఇప్పుడు మీకు గోల్డెన్ జరీ కాంబినేషన్ చూపిస్తున్నాను. వన్ సైడ్ బోర్డర్ వస్తుంది, క్లాత్ మీకు సేమ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, బట్ జరీ కాంబినేషన్ ఇక్కడ మీకు గోల్డెన్ జరీ వస్తుంది. పైన మాత్రం one and half inch small zari combination one side బార్డర్లో వస్తుంది. యాజ్ టీజ్గా మీకు digital print with birds combination ఉంటుంది. శారీ అంతా కూడా మీకు చాలా బాగుంది. కలర్ కూడా డార్క్ బ్లూ కలర్ వచ్చింది, ప్రింట్ కూడా చాలా న్యాచురల్ ఉంటుంది. అండ్ పైట్ చింగ్ చూస్తే సో వన్ మీటర్ ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఎవరైతే సో రెగ్యులర్గా మేము యూజ్ చేసే శారీస్ కాకుండా కొంచెం కాటన్ శారీస్లో డిఫరెంట్గా డిజైన్స్ ఉండాలి అనుకుంటే మాత్రం ఇవి సెలెక్ట్ చేయండి. మీకు ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది. న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా కాటన్ ఉంటుంది, but new new designs new టైప్స్లో ఉంటుంది ఇవన్నీ కూడా. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి మ్యారేజ్ సీజన్స్కి ఈ శారీస్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలాగా అండ్ డార్క్ బ్రౌన్ షేడ్ అండి, సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు so new year special collection కింద చూపిస్తున్నామండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇవి మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాము. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. And wine colour combination. So ఈ వీడియోలో చూపించే ఈ ప్రొడక్ట్స్ ఈ కాటన్ శారీసే కాదు, ఎస్టర్డే మీకు cotton dresses, Bhavana handlooms own manufacturing cotton dresses. And ఇంకా ముందు మీకు వచ్చేసి Gadwal sarees one side border, చాలా మంచి కలెక్షన్ కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చెక్ చేసి మీకు ఒకవేళ ఆ కలెక్షన్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మేము మీకు అవైలబుల్ ప్రో ప్రొడక్ట్స్ పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. పైట్ చెంగులా ఉంటుంది, బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే మీకు pink colour with golden zari combination చూడండి, లుక్ వైజ్గా ఎంత బాగుందో, మిస్ అవ్వకండి. సో ఎవరు ఈ శారీస్ మిస్ అవ్వకండి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, డిజైన్స్ బాగున్నాయి, మీకు జరీ కాంబినేషన్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. సో చాలా మంచి ప్రొడక్ట్స్ ఇవి కూడా. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last colour, so emerald green colour combination వచ్చింది. సో ఇవన్నీ digital printed birds handloom cotton sarees with golden zari కాంబినేషన్లో. అండ్ ఇవి మీకు లైట్ వెయిట్ వస్తుంది, మళ్ళీ చెప్తున్నాను. పళ్ళు ఇలాగా మీకు వీటి ప్రైజెస్ కూడా triple nine rupees free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇవి కూడా డిజిటల్ ప్రింటెడ్ బర్డ్స్ శారీస్, వీటికి మీకు సిల్వర్ జరీ కాంబినేషన్ వస్తుంది. సో వన్ సైడ్ బార్డర్ కాంబినేషనే, పైన కూడా మీకు one and half inch zari combination, bottom వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. Classical yellow colour with small birds pattern. So small birds అండి, చాలా బాగుంటుంది ఈ ఈ ప్యాటర్న్ కూడా. అండ్ ఈ శారీ కూడా మీకు పైట్ చెంగు చూస్తే ఇలాగ బ్లౌజ్ ఫర్ ఎవ్రీ శారీకి మీకు శారీతో పాటే వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు గ్రే కలర్ కాంబినేషన్ కూడా ఉంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, మేము ఎలా పేమెంట్స్ మీకు చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. And sky blue colour combination అండి. సో ఈ కలర్ వచ్చేసి అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్ వస్తుంది. ఇలాగా ఈ శారీస్ అన్నీ కూడా ప్యాటర్న్స్ వస్తున్నాయి. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మీకు చెప్పినట్టుగానే. అండ్ ఆఫ్టర్ వాష్ చేసే కొద్దీ మీకు శారీ అనేది సాఫ్ట్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకో beautiful sari, so dark brown కాంబినేషన్లోనే వస్తుంది. అండ్ ఇలాగా కలర్స్ కూడా మీకు మ్యాక్సిమం చాలా మంచి కలర్స్ చూపిస్తాను అండి. ఈ కలర్ లేదు అనుకోవడానికి లేదు, నియర్లీ ట్వంటీ ఫోర్ శారీస్ కాబట్టి మీకు డిఫరెంట్ కలర్సే అవైలబుల్ ఉన్నాయి ఈ శారీస్లో. అందుకే చెప్తున్నాను, క్లియర్గా వీడియో చెక్ చేసి మీకు కావాల్సిన శారీస్ అనేవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. And emerald green colour combination, so digital print birds birds డిజైన్లో ఈ శారీ కూడా కాంబినేషన్ ఉంది. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియో చూసి లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇలాంటి డిజైన్స్ మీకు నచ్చుతున్నాయని మేము ఇంకా వీటిలో ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ చూపించే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే వీడియో లైక్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so pink colour combination వచ్చింది. అండ్ విత్ సిల్వర్ జరీ కాంబినేషన్లో ఇది లాస్ట్ అండ్ బెస్ట్ కలర్ అండి ఈ కలర్ కూడా. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలా వస్తుంది, వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ పెద్ద పన్న శారీలో పన్న. వీటి ప్రైజెస్ కూడా triple nine rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన handloom cotton sarees with digital printed zari border sarees like silver and gold and two borders available ఉంది. వన్స్ అగైన్ అందరికీ సో మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్ అందరికీ కూడా once again happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thanks for watching.